తెలంగాణ గవర్నమెంట్ టెట్ నోటిఫికేషన్ 2025ను రీసెంట్గా రిలీజ్ చేయడం జరిగింది. సో టెట్కు ఎవరైతే ప్రిపేర్ అవ్వాలి అనుకుంటున్నారో ఆ ఆస్పిరెంట్స్ తమ యొక్క ప్రిపరేషన్ను ఇప్పటి నుంచే మొదలు పెట్టుకోవడం చాలా ఉత్తమం. సో ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటిదంటే, మీరు ప్రిపేర్ అయ్యేటువంటి సబ్జెక్ట్లో మంచి మార్కులు సాధించాలంటే, అంటే మీరు తెలుగు కానీ, హిందీ కానీ, ఉర్దూ కానీ, ఇంగ్లీష్ కానీ, మ్యాథ్స్ కానీ, సైన్స్ కానీ, సోషల్ కానీ, బయాలజీ కానీ, మీరు ఏ సబ్జెక్టు ప్రిపేర్ అవుతున్నప్పటికీ అందులో దాదాపుగా అందరికీ మిగతా వారికి వచ్చినన్ని మార్కులు మనం కామన్గా సాధించడానికి అవకాశం ఉంటుంది. కానీ మనం అదనంగా ఎక్కువ మార్కులు సంపాదించాలి అంటే తప్పకుండా మనం ఇంగ్లీషు గ్రామర్కు సంబంధించినటువంటి ఈ పార్ట్స్ మీద అవగాహన ఉండాలి. అప్పుడు మాత్రమే మనం అదనంగా మార్కులు సాధించడానికి అవకాశం ఉంటుంది. సో నేనేం చేస్తా అంటే, నా ఛానల్లో టెట్ 2025 సిలబస్ను తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈ ఏవైతే అంశాలు ఉన్నాయో ఆ అంశాలను సిలబస్ పేపర్లో ఉన్నది ఉన్నట్టుగా సీక్వెన్స్లో ఒకదాని తర్వాత ఒకటి నేను మీకు కాంపిటేటివ్ వేలో నేను ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ, అదేవిధంగా బిట్ రావడానికి అవకాశం ఉన్నటువంటి అంశాలను టచ్ చేస్తూ, గతంలో ఆల్రెడీ ఆయా అంశాల నుంచి వచ్చినటువంటి, అంటే పార్ట్స్ ఆఫ్ స్పీచ్ నుంచి కావచ్చు, టెన్సెస్ నుంచి కావచ్చు, వాయిస్ నుంచి కావచ్చు, అంతకుముందు వచ్చినటువంటి బిట్స్ను కూడా మీకు పరిచయం చేస్తూ నేను ఆ బిట్స్ను, ఆ అంశాలను మీతో చర్చించడానికి సిద్ధంగా ఉన్నాను. ఇప్పుడు ఒకసారి ఆ ఇంగ్లీష్ సబ్జెక్టుకు సంబంధించి సిలబస్ను చూద్దాము. మొదటగా సిలబస్లో పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఉంటుంది. సో ఇక్కడ మనం ఏం నేర్చుకుంటామంటే 8 పార్ట్స్ ఆఫ్ స్పీచెస్ గురించి నేర్చుకుంటాం. అంటే నౌన్ గురించి నేర్చుకుంటాం, ప్రనౌన్ గురించి నేర్చుకుంటాం, వెర్బ్ గురించి నేర్చుకుంటాం, యాడ్ వెర్బ్ గురించి నేర్చుకుంటాం, ప్రిపోజిషన్ గురించి నేర్చుకుంటాం, కంజంక్షన్ గురించి నేర్చుకుంటాం, యాడ్జెక్టివ్ గురించి నేర్చుకుంటాం, ఇంటర్జెక్షన్ గురించి నేర్చుకుంటాం. ఓకే, అదేవిధంగా ఎక్స్క్లమేషన్ గురించి కూడా మనము నేర్చుకుంటాం. ఎక్కడ? ఈ పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో. ఈ టాపిక్ అయిపోయిన తర్వాత పూర్తిగా కంప్లీట్గా డిస్కషన్ చేసి ప్రాక్టీస్ బిట్స్ను కూడా నేను మీకు అందిస్తాను. సో ఆ ప్రాక్టీస్ బిట్స్ కూడా మనం డిస్కషన్ చేసుకున్న తర్వాత టెన్స్లోకి వెళ్తాం. టెన్సెస్లో 12 టెన్సెస్ గురించి మనం కంప్లీట్గా నేర్చుకుంటాం. దాని మీద మళ్ళీ ప్రాక్టీస్ బిట్స్ను కూడా నేను మీతోటి ప్రాక్టీస్ చేపిస్తాను.
నెక్స్ట్ టెన్సెస్ అయిపోయిన తర్వాత వాయిస్ గురించి నేర్చుకుంటాం. వాయిస్లలో రెండు రకాలు ఉంటాయి, యాక్టివ్ వాయిస్ మరియు ప్యాసివ్ వాయిస్. ఈ రెండింటి గురించి కూడా మనము కంప్లీట్గా నా వీడియోలలో నేర్చుకుంటాం. తర్వాత ప్రిపోజిషన్, ప్రిపోజిషన్కి సంబంధించి అన్నిటి గురించి ఆను, ఇన్, ఎట్ వాటి గురించి కంప్లీట్గా నేర్చుకుంటాము. అదేవిధంగా వాటిని కంబైన్ చేసుకుంటూ, అంటే రెండింటిని కంపారిజన్ చేసుకుంటూ కూడా ఇక్కడ మనం నేర్చుకుంటాం. దాని తర్వాత ఆర్టికల్, ఆర్టికల్లో ఏ, యాన్, the ఈ మూడిటి గురించి కంప్లీట్గా నేర్చుకుంటాము. అదేవిధంగా ఇక్కడ మళ్ళీ దీనికి సంబంధించిన ప్రాక్టీస్ పేపర్ని కూడా మనము ప్రాక్టీస్ చేస్తాము. తర్వాత డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ గురించి కూడా కంప్లీట్గా నేను నా ఛానల్లో మీకు అందిస్తాను. తర్వాత కనుక చూసినట్లయితే క్లాజెస్, క్లాజెస్ గురించి కూడా నేను క్లాసెస్ చెప్తాను, అక్కడ కూడా మనం నేర్చుకుంటాం. తర్వాత వర్బ్స్, వర్బ్స్ విషయంలో మెయిన్ వర్బ్ గురించి నేర్చుకుంటాం, ఆక్సిలరీ వర్బ్స్ గురించి నేర్చుకుంటాం, మెయిన్ వర్బ్ను ఎలా ఉపయోగిస్తామో నేర్చుకుంటాము. అదేవిధంగా ఆక్సిలరీ వర్బ్స్ని కూడా ఎలా ఉపయోగిస్తామో నేర్చుకుంటాం. ఇక్కడ మెయిన్ ఈ టైప్స్ కూడా మనము నేర్చుకుంటాము. తర్వాత యాడ్వర్బ్స్, యాడ్వర్బ్స్ దగ్గర కూడా యాడ్వర్బ్ అంటే ఏంటిది, టైప్స్ ఏంటిది, వాటిని ఎగ్జామ్లలో ఎలా అడుగుతున్నాడు అనే విషయాన్ని కూడా ఇక్కడ మనము నేర్చుకుంటాం. తర్వాత కంజంక్షన్స్లలో కోఆర్డినేట్, సబార్డినేట్ కంజంక్షన్స్ గురించి నేర్చుకుంటాము. అదేవిధంగా నెక్స్ట్ మనం ఇది అయిపోయిన తర్వాత స్పీచ్ దగ్గరకు వస్తాం. స్పీచ్లో డైరెక్ట్ స్పీచ్ గురించి నేర్చుకుంటాం, ఇండైరెక్ట్ స్పీచ్ గురించి కూడా కంప్లీట్గా తెలుగులో ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది, ఇంగ్లీష్లో ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. అదేవిధంగా ప్రాక్టీస్ పేపర్ను కూడా మనము ప్రాక్టీస్ చేస్తాం. ఒకటికి ఒక ప్రాక్టీస్ పేపరే కాకుండా రెండు మూడు ప్రాక్టీస్ పేపర్ని కూడా మనము ఈ ఛానల్లో ప్రాక్టీస్ చేయబోతున్నాము. అదేవిధంగా క్వశ్చన్ ట్యాగ్స్, అసలు క్వశ్చన్ ట్యాగ్స్ అంటే ఏంటిది, క్వశ్చన్ ట్యాగ్స్ని ఎలా ఫ్రేమ్ చేస్తారు, అవి పాజిటివ్ ఉన్నప్పుడు ఎలా ఫ్రేమ్ చేస్తాం, నెగిటివ్ ఉన్నప్పుడు ఎలా ఫ్రేమ్ చేస్తాం, ఎగ్జామ్లలో ఎలా అడుగుతున్నాడు, ఓకే, ఇంకా గత ఎగ్జామ్లలో క్వశ్చన్ ట్యాగ్స్ మీద ఎన్ని బిట్స్ వచ్చినాయి, అవి ఎలా అడుగుతున్నాడు అనే విషయాన్ని కూడా మనము ఇక్కడ డిస్కస్ చేస్తాం. అదేవిధంగా దీని తర్వాత మనం నేర్చుకునేది టైప్స్ ఆఫ్ సెంటెన్స్ గురించి నేర్చుకుంటాం. టైప్స్ ఆఫ్ సెంటెన్స్లలో మూడు రకాలు నేర్చుకుంటాం, సింపుల్, కాంపౌండ్, కాంప్లెక్స్. ఇవి కూడా కష్టంగా కాకుండా ఈజీ ఈజీ టిప్స్ తోటి నేను మీకు నేర్పిస్తాను. దీని తర్వాత ప్రేజెస్ గురించి నేర్చుకుంటాం. తర్వాత ఇక్కడ నుంచి కొంచెం చేంజ్ ఉంటుంది, letter writing. Next letter writing నేర్చుకుంటాము. అదేవిధంగా వొకాబులరీ కొన్ని వర్డ్స్ నేర్చుకుంటాము. సినోనిమ్కు సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ వాటిని నేర్చుకుంటాము. యాంటోనిమ్స్ కూడా మనము నేర్చుకుంటాం. ఎక్కువగా ఎగ్జామ్లో రావడానికి స్కోప్ ఉన్నటువంటి అంశాల మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయడం జరుగుతుంది. దీని తర్వాత కొన్ని ఇంపార్టెంట్ స్పెల్లింగ్స్ను, అదేవిధంగా ఈడియోమాటిక్ ఎక్స్ప్రెషన్స్ని, తర్వాత ఇవన్నీ నేర్చుకున్న తర్వాత ఇది ఈజీ అయిపోతుంది.
Okay, so correction of sentences గురించి కూడా మనము ఈ ఛానల్లో నేర్చుకుంటాం. తర్వాత ఎర్రర్ ఐడెంటిఫికేషన్ కూడా ఇక్కడ మనం నేర్చుకుంటాం. సో నేను కంప్లీట్ ఇంగ్లీష్ సబ్జెక్టుకు సంబంధించి అంశాలను కాంపిటేటివ్ వేలో మీ దగ్గరికి నేను తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. సో కాబట్టి మీరు మంచి స్కోరు సాధించాలి, ఇంగ్లీష్లో కూడా ఆ స్కోర్ ఎక్కువగా ఉండాలి అనుకుంటే తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ క్లాసెస్ అనేటువంటివి రేపటి నుంచే స్టార్ట్ అవ్వబోతున్నాయి. సో అవి మీరు చూడాలి అనుకుంటే తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. రేపు మనము పార్ట్స్ ఆఫ్ స్పీచ్ తోటి స్టార్ట్ చేస్తాము. సీక్వెన్స్ ఎక్కడ మిస్ కాదు. ఇక్కడ సిలబస్ పేపర్లో ఎలా అయితే సీక్వెన్స్ ఇచ్చారో ఆ సీక్వెన్స్ ప్రకారమే మనము ముందుకెళ్తాము. మీరు నా వీడియోస్ చూస్తున్నప్పుడు సిలబస్ పేపర్ను మీరు ముందు పెట్టుకున్నా దాని ప్రకారం ఉందో లేదో కూడా మీరు చూసుకోవచ్చు. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీకు పార్ట్స్ ఆఫ్ స్పీచ్ గురించి డిస్కషన్ చేస్తాను.